Karimnagar జిల్లా సైదాపూర్ మండలంలో రామంచ భరత్ నిర్వహించిన సమావేశంలో ఎస్సీ వర్గీకరణ సమస్యపై గట్టిగా స్పందించారు. ఆయన మాట్లాడుతూ స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఎస్సీ రిజర్వేషన్ల ప్రయోజనాలు మాలా సామాజిక వర్గం వారికే మాలా సామాజిక వర్గం వారే అనుభవిస్తున్నారని, మాదిగ ఉపకులాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమలు చేయకపోతే స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరపడం కష్టమవుతుందని హెచ్చరించారు. ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్న మందకృష్ణ మాదిగ నాయకత్వాన్ని కొనియాడారు. ఈ నెల హైదరాబాద్లో నిర్వహించనున్న లక్ష డప్పుల రథయాత్ర విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పొడిశెట్టి వెంకటరాజం, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు రుద్రారపు రామచంద్రం, సైదాపూర్ మండలం ఇన్ఛార్జి మారపల్లి శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ నాయకులు బత్తుల లక్ష్మీనారాయణ, ఆంది వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ మిట్టపల్లి కిష్టయ్య, గాదపక అశోక్, మాజీ ఎంపీటీసీ మట్టెల రవీందర్, బోరగల్ల సంజీవ్, ములుగురి ముండయ్య, కొమ్ముల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
కాన్సీరామ్ ముప్పై ఏళ్ళుగా మాదిగల విముక్తి కోసం పోరాటంలో ఎక్కడ చూసినా కానీ ఆది జాంబవంతుడు ముందుగా పుట్టిండు భూమి తర్వాత అని చెప్తారు. ఆయన తర్వాతనే ఆదిశక్తి పుడుతుంది అంటారు. ఆ ఆదిశక్తి కడుపులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టిరు. గా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే మా తాత ఆది జాంబవంతుడు తాత అయ్యిండు. గట్టిగా చెప్పనుకుంటాడు. ఆ జాంబవంతుడు వారసుడే మందకృష్ణ మాదిగ. ఆ మా ఆ మా ఆ మందకృష్ణ మాదిగ నా తమ్ముళ్ళు చెల్లెలమే ఉన్నారు. తల్లికి నలుగురు కొడుకులు పుడితే నాలుగు భాగాలు పంచుకోవాలనేటువంటి విషయము మన మానవ సమాజంలో ఉంది. డెబ్బై ఐదేళ్లుగా మాదిగల రిజర్వేషన్లను అనుభవించి లక్షలకు లక్షలు కోట్ల కోట్లు సంపాదించుకొని మీరు అందరం ఎక్కారు. మేము అధోగతి పాలయ్యాం. గతంలో అనేక కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చాయి. డెబ్బై ఐదేళ్లుగా మాదిగ మాదిగ ఉపకులాల రిజర్వేషన్లను కేవలం ఒకే ఒక్క మాల సామాజిక వర్గం అనుభవించింది కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ లాంటి కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చాయి. రాష్ట్రపతులు కూడా అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చారు.
ఈ భారతదేశాన్ని పాలించేటువంటి నరేంద్ర మోడీ గారు మాదిగలకు అన్యాయం జరిగింది, బిడ్డలారా మీకు నేను అండగా ఉన్నా అని చెప్పి ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా హోంశాఖ నుండి న్యాయశాఖకు నివేదిక ఇస్తే మందకృష్ణ ఈ దేశాన్ని పాలించేటువంటి నాయకుడు ఎవరున్నా వాళ్ళ దగ్గరికి పోయి మా హక్కుల కోసం అడుగుతాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ల కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దగ్గరకు పోయినప్పుడు కూడా ఆయనను బ్రిటిష్ తొత్తులుగా మీరు అభివర్ణించారు. మీలాంటి ద్రోహులే, మీరటువంటి స్వార్థపరులే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బ్రిటిష్ ద్రోహి అని చెప్పి, ఈ భారతదేశ ద్రోహి ఆయన బ్రిటిష్ తొత్తు అని చెప్పి అన్నారు. మరి ఏమైంది ఇప్పుడు? ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి మందకృష్ణ ఉప ముఖ్యమంత్రి, మన బాధలు గాథలు తెలిసినటువంటి నాయకుడేనే. ఎస్, భారతదేశంలో అందరికంటే ముందు నేనే ఈ తెలంగాణలో ఏబిసిడి వర్గీకరణను అమలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తానని చెప్పి ఆయన మాటిచ్చాడు.